ble ratane na ibrat no bo bayane rat milke get ida kita మితరాది కొప్పుకుంట ఐగాకిట్ల వాడిరయ్య చెల్ల నా కటొడి లాడి గాడి లాడి వీ కంటె గాడి లాడి ఆడు చూ ఇట్లా వట్టుకోని లక్కీ ఆ గీడ వెట్టి లాడు పురాది హిర్ కొప్పర తీసి మల్ల వెట్టి దెము నా యా యా దేము మొక్ నాద యోద ఏదో య దేని లై కైదనం మెట్టిత్ కరాయ అన్న హ જય કુર્માય કુર્મા রাইটা ডান কোটা ধানdagger পোতাড়ন আলো পটে না আবে ఫోటో వీడియో కనిపిస్తుంది లక్కే అట్లనే ఇక్కడ అందరికి ముక్తడు మంచిగా వాడుకోండి

మొక్కుతున్నా కు పట్టుకొని చేతులు పెట్టే నువ్వు మంచిగా పైలవు పైసలు తీసుకోవాలి అన్న చేతులు ఎట్టు నాన్న చేతులు ఎట్టు నువ్వు కూడా మొక్కాలి అందరి చేతులు పెట్టాలి అందరికి అన్న చేతులు ఎట్టు

ఒకప్పుడు బట్టలు లేకుండా గొంగడ వేసుకొని అడవుల్లో గొర్రె రాసుకుంటూ గొర్రె కావాలని దిగితే జలపడం